ఆహా ఆహా, చక్కటి పాట, ఎంతో చక్కటి పాట. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అత్యధిక విన్నపాలు వచ్చినటువంటి అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 12 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. sreerasthu subhamasthu, koththa pellikoothuraa సంథింగ్ వస్తుంది. జాలాది గారి గీత రచన, ఎంఎం కీరవాణి గారు, అకాడమీ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి గారి స్వర రచన. ఒకటి శృతిలో ఉన్నది ఇది. ప్రధానంగా ఉన్న రాగం sudhdha dhanyaasi, తాళమేమో చతురస్ర జాతికి చెందినటువంటి నడక. తక్క దిమ్మి తక్క. అయితే అన్యస్వరాలు ఉన్నాయి, అదే భావానికి తగ్గట్టుగా అక్కడక్కడ వేశారు, వచ్చినప్పుడు చెప్తాను. ఇది పాడిందేమో spb గారు, చిత్రమ్మ. మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే పాటలోకి వెళ్ళే ముందు మరి సినిమా గురించి విశేషాలు అనుకోవడం చాలా క్లుప్తంగా. 1994లో వచ్చింది ఇది, బొబ్బిలి సింహం అనే సినిమాలోది. విజయలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై త్రివిక్రమరావు గారు నిర్మించారు. ఏ కోదండరామిరెడ్డి గారు దర్శకుడు. ప్రధాన తారాగణం నందమూరి బాలకృష్ణ గారు, మీనా గారు, రోజా గారు. సంగీతం ఎంఎం కీరవాణి గారు. ఇది బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్గా ఇదైందనమాట, రికార్డ్ అయింది. పరుచూరి సోదరులు సంభాషణలు, స్క్రీన్ ప్లే దర్శకుడే సమకూర్చారు కోదండరామిరెడ్డి గారు. కథ వి విజయేంద్ర ప్రసాద్ గారు, అంటే రాజమౌళి గారి తండ్రి గారు. ఛాయాగ్రహణం మరొక దిగ్గజం ఏ విన్సెంట్ గారు. కూర్పు మరొక దిగ్గజం కోటగిరి వెంకటేశ్వరరావు గారు. ఇది సెప్టెంబర్ మాసంలో రిలీజ్ అయింది.
Okay, ఇతర ముఖ్య పాత్రలు సత్యనారాయణ గారు, శారద గారు, జగ్గయ్య గారు, శరత్ బాబు గారు, కోట శ్రీనివాసరావు గారు, మోహన్ రాజు గారు, మహేష్ ఆనంద్ గారు, బ్రహ్మానందం గారు, తనికెళ్ల భరణి గారు, భారీ భారీ తారాగణం, రాళ్లపల్లి గారు, జేవి సోమయాజులు గారు, శివాజీరాజా గారు, చలపతిరావు గారు, గోకిన రామారావు గారు, చిట్టిబాబు గారు, ఐరన్ లెగ్ శాస్త్రి గారు, సంగీత గారు. ఎస్, అంతే. సో పాటలోకి వెళ్దాం. చివరిలో అంటే ఈ భాగంలో ఇవాళ నేర్చుకున్నంత చివరిలో వాయించి చూపిస్తాను. ముందు స్వరాల్లోకి వెళ్దాం. ఫస్ట్ షెహనాయి అలాగే నాదస్వరం యాడ్లిబ్తో మొదలవుతుంది. ముందు రాగం ఈ శృతిలో, ఒకటి శృతిలో
గ మ ప స ని స
అది షెహనాయి. స్లైడ్ నీ నుంచి సాకి స్లైడ్ అనమాట. తర్వాత
స గ ని గ స గ,
మళ్ళీ సా నుంచి గాకి స్లైడ్. ఇక్కడి నుంచి నాదస్వరం
ప ని స గ మ ప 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 ని ప గ
అంటే మా నుంచి గా స్లైడ్
ప ని ప మ గ
అనుకోవచ్చు. తర్వాత
గ మ మ మ మ మ మ గ మ ప మ మ గ మ మ మ మ మ గ మ ప మ మ
ఇది రెండు సార్లు. తర్వాత
గ స స గ గ స స గ స స గ గ స స
ఇది కూడా రెండు సార్లే. తర్వాత
స మ గ మ మ గ స
గా నుంచి మాకి స్లైడ్, అలాగే చివరిలో గా నుంచి సాకి స్లైడ్. ఇది అవుతుండగా వెనకాల ఆబ్లిగేటో స్ట్రింగ్స్ మీద ఆబ్లిగేటో నోట్స్ ఏంటంటే గ మ ప ని స. ఇక్కడి నుంచి బాలుగారు పల్లవి మొదలు పెడతారు.
ని స స స ని స ని ప ని స స స ని ని ప.
రెండుసార్లు కూడా నీ నుంచి పాకి స్లైడ్. తర్వాత
ని ప ప ని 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 స ని ప మ గ గ మ ప ప.
రెండోసారి సంగతి ఏంటంటే నిప పని అని కాకుండా
పని ని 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 ని
అని వచ్చింది రెండోసారి. నే అనుపల్లవి ని ప మ ని ప ని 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 ని
గ స స ని గ స గ గ గ గ స మ గ మ మ గ గ స స ని ని ప ప ని మ
స ని ని ప ప ని ప మ. అంటే ఈ అనుపల్లవి ని ప ని ప ప మ ని ప ప ని ని ప ప మ ని ప ని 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 ని. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి అట్లా, ఓకేనా? పల్లవంతా అయిపోయిన తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్ మీద మా ప ని స బిట్, దీని తర్వాత మళ్ళీ మధ్య పల్లవి పాడతారు. ఈ పాట నాకు తెలియదు అసలు, ఇంత పెద్ద హిట్ సాంగ్ నేను వినలేదు. సో ఈ పాట అడిగి నాకు పరిచయం చేసినందుకు అడిగిన వాళ్ళందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అంటే ఈ సినిమా తెలుసు, బట్ ఈ సినిమాలో ఈ పాట ఇంత పెద్ద హిట్ అని నాకు తెలియదు, ఎప్పుడు వినలేదు నేను. ఓకే, రెండో సంగీతం వీణా సితార్ కాంబినేషన్తో మొదలవుతుంది.
మ ప ప ప ప ప మ ప ప ప ప ప మ ప ద ప ద మ ప ద.
అంటే ఆ వేద మంత్రాల దగ్గర ఉంటుందన్నమాట సీన్. అందువల్ల ఆ వేద మంత్రాలు చదివిన ట్యూన్ లాగా ఈ దావన్ వచ్చేట్టు వాడారన్నమాట. అది మ ప ద మ మ ప ప ప ప ప మ ప ప ప ప ప మ ప ద ప ద మ ప ద, ఆ దా నీ నుంచి స్లైడ్. ఇది ఇంకొక 2-3 సార్లు వస్తుంది. దీని వెనకాల ఏం చేశారంటే కోరస్ ఓవర్లాప్ ఇచ్చారు.
గరి మ గ రి గ స గ రి
రెండోసారి
గ రి మ గ రి స
ప ద ని నీ టు.
చెప్పాను కదా అన్ని స్వరాలు వస్తాయి. ఇక్కడే మనం చూసినప్పటికీ దావన్ వచ్చింది, నీటు వచ్చింది. అంటే ఇది మైనర్ స్కేల్ ఛాయలని చెప్పాలి వెస్ట్రన్ మ్యూజిక్. అంటే ఆ భావం రావడానికి అన్నట్టుగా ఒక స్వరం వాడతారు, ఆ లిబర్టీ తీసుకుంటారు కంపోజర్స్. తర్వాత Shehnai బిట్ వస్తుంది. అయితే ఇవాళ ఇంతకన్నా సమయం లేదు, అది రేపటి రెండో భాగంలో, అంటే రేపో ఎల్లుండో ఆ రెండో భాగంలో కొనసాగిద్దాం.
మ ప మ ప మ గ గ మ ప గ ప మ గ గ స గ గ
అని హరి స ప స గ అనేది వస్తుంది. సరే, ఆ Shehnai బిట్టు కొనసాగిద్దాం రెండో భాగంలో. ఇవాళకి ఇంతే. అయితే ఇప్పుడు మొత్తం అంతా వాయించి చూపిస్తాను ఇవాళ మీరు నేర్చుకున్నదంతా. బట్ దానికన్నా కొంచెం ముందు కొన్ని విషయాలను కూడా ఆనవాయితీ కాబట్టి ఫస్ట్ టైం ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగే ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి, ఎందుకంటే ఇప్పటికే keyboard కోర్స్ మొత్తం అప్లోడ్ చేసి ఉన్నాము, చక్కగా చూసి నేర్చుకోవచ్చు. అలాగే మన జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాం, అప్లోడ్ చేయడం. ప్రతి నెల కూడా <clears throat> ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. సో ఫ్లూట్ కోర్సు కొనసాగుతోంది. సో జాయిన్ అవ్వండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా, మిస్ అవుతున్నారు ఇప్పటికే. అలాగే జాయిన్ అయిన మెంబర్స్కి, ఇప్పటికే జాయిన్ అయిన మెంబర్స్కి మొన్న ఫిబ్రవరి మాసం నుంచి కొత్త సౌకర్యం కల్పిస్తున్నాం. అదేంటంటే షెడ్యూల్డ్ చేయబడిన వీడియోస్ కూడా అప్లోడ్ అయిన వెంటనే మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి. ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ కూడా షెడ్యూల్ టైం వచ్చినప్పుడే ఓపెన్ అవుతాయి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. అక్కడ పేరు ఇదే, పేరు ఇదే, స్పెల్లింగ్ ఏమి తేడా లేదు, చాలా ఈజీగా కనుక్కోవచ్చు మీరు, Sreekanth CH. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా పూర్తిగా చూడండి, మొదటి నుంచి చివరి దాకా వినండి. నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేదంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ చక్కగా సాగిపోవాలనుకుంటే ఐఫోన్ మ్యాక్ సిస్టమ్ ద్వారా చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు, చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి. సో ఇవాళ నేర్చుకున్నదంతా ఇప్పుడు చూపిస్తాను ప్లే చేసి. Obligated notes.
Veena sitar. ఇది ఇలా లూప్ కంటిన్యూ అవుతుంది. కోరస్, తర్వాత మళ్ళీ Shehnai. ఓకే, మిగతాది రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.